ఆయుఃప్రమాణం ఉన్నంత వరకు మనిషి బ్రతకాలి అని శృతి చెబుతోంది. జిజీవిషేత్ శతకం సమాహ, నూరేళ్లు బ్రతకడానికి పూనుకోవాలి. ఏతి జీవంతమానంద నరం వర్షశతాదపి, బతికితే మనిషి ఎప్పటికైనా ఆనందం అనుభవింపకపోడని ఋషివాక్కు. శతం జీవ శరదః వేదమాశీస్సు. లోకంలోనూ కాటికి కాళ్ళు చాచుకున్న వాటికి బతకాలనుంటుంది. అతని వారు ఎట్లాగో ఎంతకాలమైనా బతికించాలని చూస్తారు. నెలలు కాదు రోజులన్నాక నిమిషాలు బతుకు పొడిగించటం కోసం కోట్లాది రూపాయలు చెల్లించిన వారు ఉన్నారు. కుబేరులే కానివ్వండి. లోకం తీరిట్లా ఉంటే, శృతి ప్రబోధం అట్లా ఉంటే, ఇక్కడ నీతికారుడు చాలా సాహసంతో, తెగువతో, ప్రయోజన దృష్టితో చెబుతున్న ఈ మాటలు చిత్తగించండి. చిరజీవిత్వమనర్థం కామేర్ష్యాసక్తచేతసాం పుంసాం కర్మణ్యసమర్థానాం పరిభవ దుఃఖాగ్నితప్తానాం. వీరు చిరకాలం బతికి ప్రయోజనం లేదంటున్నాడు. ఎవరు? కామంతో ఈర్ష్యతో మనసు నిండిన వారు, కర్మలు ఆచరింపనేరని వారు, అవమానంతో దుఃఖపడుతూ కుంగిపోతున్నవారు చిరకాలం బతకటం మంచిది కాదు. చాలా సాహసం కావాలి ఈ మాటలు అనటానికి, చాలా అనుభవం కావాలి ఈ మాటలు అనటానికి, చాలా ధర్మ సూక్ష్మాలు తెలిసి తల వెంట్రుక వాసి తేడాను గమనించి ధర్మబద్ధమైన తీర్పు చెప్పగల ప్రతిభావంతమైన న్యాయ విశేషం కావాలి ఈ మాటలు అనటానికి. కత్తిపట్టినవాడు, కథన రంగంలో శత్రువులను ఎదుర్కొన్నవాడు, వాదాహవకేళులలో విద్వన్మణులతో శాస్త్రాల చెండాటలాడినవాడు, లోకాన్ని కాచి వడబోసినవాడును ఈ నీతికారుడు. ఆషామాషి మనిషి కాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని అతని మాటలు వినాలి. ఒళ్ళే కాదు సకలేంద్రియాలు కూడా తీసుకొని ఎంతో మెలకువతో నీతులు, శాస్త్రాలు, అనుభవాలు అన్నీ వెనక నిలుచుని మేమున్నాం, పర్వాలేదు, అవసరానికి మేము వచ్చి పడిపోతాం, నువ్వు ప్రారంభించు అని అవన్నీ తోస్తే ఆ బలంతో వాటితో సహా ముందుకు వచ్చి మరి మనిషి మాటలాడాలి ఆయనతో. కామాలతో ఈర్ష్యలతో కనుక మనిషి మనసు నిండిపోతే వాడు చిరకాలం బతికి ప్రయోజనం లేదు. తన జీవితాన్ని చరితార్థం చేసుకునేందుకు మనిషి బతకాలి. వీలైనంతకాలం, ఓపిక ఉన్నంతకాలం తా నివసించే సమాజానికి చేతనైన సేవ చేయటానికి మనిషి బ్రతకాలి. ఇది జీవితానికి పరమార్థం. మరి వీడి మనసంతా కామాలే నిండిపోయినాయి. అవి ఎట్లాంటి కామాలు కానివ్వండి, ఆ ఆలోచనలు తప్ప వేరొకటి ఉండదు. దానికోసమే ఏం చేసినా మరో పని ఉండదు. కామం జీవితంలో ఔపచారికం కానీ అదే అగ్రస్థానంలో కూర్చుంటే ఎట్లా? భగవంతునితో సర్వవ్యాపిగా తానే ఉంటానంటే ఎట్లా?
మరి ఈర్ష్య ఇది తక్కువ తిన్నదా? ఇది సాగితే తత్ఫలంగా వీడేమో చేయటం మాట అట్లా ఉంచండి, కట్టెపుల్లనంటిన నిప్పు తానున్నంతసేపు కట్టెను కాల్చి మసి చేసినట్టు వీడి ఎదన అలుముకొన్న ఈర్ష్య వీడిని తినే వరకు విశ్రమించదు. దీనివల్ల వాడు తన పరమార్థానికి ఏమైనా చేసుకున్నాడా? చేసుకోగలిగాడా? ఎట్లా చేసుకుంటాడండి? జంట కవుల్లా కామేర్ష్యలు రెండు ఇరువైపులా మధ్యల దరువులు తగిలిస్తూ ఉంటే తానేం చేస్తాడు? చచ్చినట్టు అవి ఆడినట్టు ఆడి కూర్చున్నాడు. సరి, వాడి బతుకు ఇందుకేనా? ఈ పరమార్థాన్ని సాధించటానికైనా ఇంతకాలం పడుతూ లేస్తూ దివ్యౌషధాలు కుప్పెలు రంగరించుకుని తాగుతూ బతుకుతున్నది. తాను దరిచేరి వరులను దరిచేర్చగలవాడు కామానికి ఈర్ష్యకు బలైపోయినాడు. సీతమ్మనెత్తుకు వచ్చిన రావణుడు సాధించినదేమున్నది? ఆ కామం కాదుటండి వాణ్ణి మట్టు పెట్టింది. ఇక విజయాలేముంటాయి? లోకోపకృతులేముంటాయి? వాడు బాగుపడ్డాడా పారమార్థికంగా? పోనీ తన కోరిక తీర్చుకున్నాడా? ఏం చేశాడు? ఆమెను పర్ణశాల నుండి తెచ్చిన నాటి నుండి వాని బతుకు బండలే అయింది. మరి అది వ్యర్థం కాదా? శ్రీరాముని చేత చచ్చినాడు, సుఖపడ్డాడు. అట్లా కాక చిరకాలపు బతుకే కనుక వాడికి తప్పకపోతే ఎంత నరకం! వాడు అనుభవించి ఊరుకుంటాడా? అందరినీ నరకయాతనలకు గురి చేసే ఉండేవాడు. చచ్చి వాడు బతికిపోయినాడు, మనను బతికించాడు. వాడు దుర్యోధనుడు మయసభను చూశాడు, గంగవెర్రులు ఎత్తినాయి. ఒకటే చింత, ఒకటే చింత వాడికి, పాండవ వినాశం. ఇది ఆత్మోత్తరణమా పరోద్ధరణమా? రెండు కావే. అంచేత కామేర్ష్యా చేతసులకు చిరజీవత్వం నిష్ప్రయోజనం. ఇక మరో రకం వారున్నారు, వీరు పని చేయలేని వారు. ఒకప్పుడు వారు మంచి సమర్థులు కావచ్చునేమో, మనకు పట్టదు. ఈవేళ కర్మాచరణ దక్షులు కారు. ఆయు ఉన్నంతకాలం బతకాలి తప్పదు, చేసినా మానినా బతకాలి. కానీ ఇక్కడ నీతికారుని అంతరంగం గమనించాలి. కర్మణ్య సమర్థానాం అంటున్నాడు. అసమర్థులమనుకుంటున్నారా? నిజంగా అసమర్థులా? ఒకదానిలో అసమర్థుడు, మరో దానిలో సమర్థుడు. ఎవడూ దేనికి పనికి రాడనటం చాలా అవివేకం. అసమర్థుడంటూ ఎవడు ఉండడు చచ్చే వరకు. ఒక ఉపాయం చెప్తాడు, ఒక సూచన చేస్తాడు, తన అనుభవంతో ఒక ఆపద తొలగబెడతాడు, కుక్క కాపలా కాస్తాడు. ఏమది కాదా పని? ఇట్లా మనం కల్పించుకోవాలే కానీ పని లేకపోవడం ఉండదు, అసంభవం. బ్రహ్మచర్య సన్యాసాశ్రమాలకు మనవారేర్పరిచిన భైక్ష వ్యవస్థ అతివ్యాప్తిని చెంది సంఘంలో చాలామందిని సన్యాసుల్ని తయారు చేసింది. కుంటి, గుడ్డి, చెవుడు అవిటివారంతా ఎప్పుడూ సంఘం మీద ఆధారపడ్డవారే. సమాజము వారిని తన బాధ్యతగానే భావిస్తోంది ఎప్పుడూను. అది వాళ్లకు రైటుగా, వీళ్లకు ప్రివిలేజ్గా సాగింది ఒకనాడు. అట్లాగని దున్నపోతులు అబోతులు ఆ కండలు తిప్పినవాడు వాకిట నిలిచి భిక్షాందేహి అనటం నవ్వొస్తోంది.
ఒకనాడు భైక్షమెత్తిన బ్రహ్మచారులు, సన్యాసులు తమ వంతుగా సమాజానికి, మానవ జాతికి ఎంత కంట్రిబ్యూట్ చేశారు? పగలు భైక్షమాచరించి రేయి తప్పతాగి వీధుల పొర్లాడేవాడు, ఇళ్లకు కన్నాలు వేసేవాడు భిక్షుకులా, క్షమార్హులా? మేకవన్న పురులు కాదు వీరు. వీరు చచ్చిచెడి స్పెషలిస్టులను బతిమాలి గుండెలు కిడ్నీలు విరాళాలుగా పొంది బతికేసి పునర్నవులై సమాజాన్ని ఉద్ధరించేయనక్కరలేదు. యోగ్యత ఉన్నంతకాలం బతకనియ్యండి, అంతకంటే ఎవరు పరుగులు పెట్టాల్సిన పని లేదు. మరో రకం వాళ్ళున్నారు. వీళ్ళు తమ జీవితంలో ఏదో అవమానాన్ని ఎదుర్కొని ఆ దుఃఖంతో మండిపోతున్న వాళ్ళు. ఎప్పుడైనా సమయం దొరికితే ప్రతీకారం చేసి తమ పరిభవాగ్నిని చల్లార్చుకోవాలని వీరి ఆశయం. బాగుంది. వీడి బతుకల్లా ప్రతిక్షణం ఎదురుచూడటమే. ఎప్పుడు రాను అవకాశం. అంతవరకు రోజు కత్తి తీసి నోరటం, పదును పరీక్షించి చూరులో దాన్ని దాచటం, ఇదే వీడి పని. అందుకోసం సహచరులంతా ఆ కోవలో వారే కావాలి. మరి తన భవిష్యత్తుకు భరోసాలు వాళ్లే కదా. ఈ అవమానాగ్ని వీడిని తెగ కాలుస్తుంది. పరాభవం ఎన్నడో జరిగినా ఆ దుఃఖం శమించదు, పక్కవాడు శమించనీయడు. ఓ పుల్ల నెగసన తోస్తాడు, మంట రగులుతుంది. అందులో బూడిదయ్యేది వీడే, వీడి వాళ్లే. బతికేడు చాలా మందులు మాకులు వాడి క్షణక్షణం జీవితాన్ని పెంచుకుంటూ వచ్చాడు. ఏం సాధించాడయ్యా చెప్పు? ఇహమా పరమా? మనం జంతువులం కాము కదా, మానవులం. ఈ జన్మ దుర్లభం. మన బుద్ధి కౌశలం మంచిగా మానవతను ఉపయోగించటంలో మన ప్రయత్నాలు ఫలిస్తే పరమానందం. కానీ అట్లా జరగటం లేదు. ఈ అవమానాగ్ని మనసు కాల్చటానికే సరిపోతుందే తప్ప అవతలి వాణ్ణి ఏమీ చెయ్యలేదు, కనీసం తాకలేదు. వీడు అవమానాగ్ని బాధితుడై రోజులు ఇడవటమేనా? ఇక చేసేదేమైనా ఉందా? చచ్చిన వాడికి వీడికి తేడా ఏమిటి? అంచేత మాకు అనిపిస్తుంది, ఇట్లాంటి వాళ్ళు ఎంత వేగం పోగలిగితే అంత అదృష్టవంతులు. చిరంజీవులు కావాలని వీరు కోరుకోవాల్సిన పని లేదు. చిరంజీవులనగానే ఆంజనేయుడు, అశ్వత్థామ వంటి వారిలా కలకాలం జీవించాలని కాదు, కాస్త ఎక్కువ బతకాలని వారి కోరిక. కాలం కలిసి రానప్పుడు ఆ కోరిక కూడా వ్యర్థమేనంటాడు. వీరికి బతకనక్కరలేదు అని ఏ నీతికారుడు చెప్పి ఉండడేమో అనిపిస్తుంది. చచ్చిపోమ్మని ఆయన అనలేదు, కానీ బతకడం అనర్థమన్నాడు. ఆనాడు ఆ మాత్రం మాట అన్నాడంటే అది సామాన్యంగా కొట్టి పారేయాల్సింది కాదు. ఏ వయసువాడు కానివ్వండి, ఏ మనసువాడు కానివ్వండి, సమాజానికి అంతో ఇంతో వాడి సేవ ఉండాల్సిందే. అది ఏ రూపంలో ఉండనిండి. అది కుదరనప్పుడు ఆత్మహత్య చేసుకు చచ్చిపోవనలేదు, కానీ చిరంజీవులుగా ఇంకా బతుకుదాం ఇంకా బతుకుదాం అన్న తపన వద్దంటున్నాడు.
వైద్యులు కూడా సాధారణుల విషయంలో ఈ సూత్రం అన్వయిస్తారు. 75% అయినా రికవరీ అయ్యే సూచనలుంటే కన్సిడర్ చేస్తారు. 50% అయితే రిస్కే. ఈ లోపలైతే హాయిగా ఇంటి దగ్గర సుఖభోగాలను అనుభవిస్తూ కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం చెయ్యండి అంటారు. అదే సంపన్నులైతే, రాజకీయ నాయకుడు, సినిమా తార మొదలైన వారైతే 10% అవకాశాలున్నప్పుడు కూడా విమానాల్లో సైతం డాక్టర్లను, మందులను విదేశాల నుండి తెప్పించైనా చికిత్సలు చేయిస్తారు. వారి హోదా, వారి డబ్బు ఆ పని చేయిస్తుంది. అక్కడ గంటల వ్యవహారమే అయినా అది అందరికీ తెలిసినా ఇవన్నీ జరిపించటంలో సంతృప్తి కంటేను లోకాపవాద భీతి ప్రధానం. ఈ ద్వంద్వనీతి సమర్థనీయం కాదు. సంపన్నులైతేనే బతకాలా? సంపన్నులుగా కాదు బతకాల్సింది. వ్యక్తిగా ఆ మనిషి చెయ్యాల్సింది ఏమైనా ఉంటే అది సమాజానికే కానివ్వండి, కుటుంబానికే కానివ్వండి, ఉపయోగం ఉంటే బతకాల్సిందే. సమాజానికి వారి బతుకులోని ఒక్క క్షణం ఉపయోగపడుతుందన్నా బతకాలి. అట్లా కాకపోతే ఆ బతుకు అనావశ్యకమే. ఎవరి బతుకు వైయక్తికం కాదు, సమాజంతో ముడిపడి ఉంటుంది. మనిషి చచ్చినా బతికినా సమాజానికే. పొట్టి శ్రీరాములు గారు చచ్చి సాధించారు ఆంధ్ర రాష్ట్రాన్ని. లక్ష్మణస్వామి తాను బ్రతికి లోకకంటకుడు ఇంద్రజిత్తును సంహరించాడు. అనదలను పోషించే బాధ్యత ఒకప్పుడు సంఘానిది, ఈవేళ మాది కాదంటున్నారు వారు. ప్రభుత్వం భైక్షాన్ని నిషేధిస్తామంటోంది, నిషేధించిందేమో కూడాను. గౌరవ భిక్షలు, మర్యాద భిక్షలు, అధికార భిక్షలు, పార్టీ భిక్షలు ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. పదవీ భిక్షలతో సహా ఇతర లౌకిక భిక్షలను క్రమబద్ధం చేయాలి. అప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుంది, నిరతిశయంగా ఉంటుంది.